అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. అమరావతికి మళ్లీ ల్యాండ్ పూలింగ్ జీవో ఆమోదం. 16,000 ఎకరాల నుండి సుమారుగా 20 ఎకరాల వరకు రైతుల నుండి స్వీకరణ. తడి భూమి ఇచ్చే రైతులకు 1000 గజాలకు నివాస స్థలం, 250 గజాల వాణిజ్య స్థలం. పొడి భూమి ఇచ్చిన రైతులకు 1000 గజాల నివాస స్థలం, 450 గజాల వాణిజ్య స్థలం కేటాయిస్తారు. కౌలు జరీబు ఏడాదికి పొడి భూమికి 30,000 రూపాయలు, తడి భూమికి 50,000 రూపాయలు అందచేయనున్నారు. అమరావతి, Tadepalli, Mangalagiri, Guntur, Vijayawada లాంటి దగ్గర నగరాలను విలీనం చేసి మెగా సిటీగా మార్చనున్నారు. సిఆర్డిఏ ద్వారా జీవో అమలు చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ జీవోతో రైతులకు భరోసా కల్పించటానికి, ప్రోత్సహించటానికి ప్రత్యేక ప్యాకేజీలను, ప్రణాళికలను రూపొందిస్తున్నారు. అక్షర సంకేతం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.